మీరు దాంతోపాటు మరి పరిగెత్తాలి, మరి మీరు ఫాస్ట్గా చేసుకోవాలన్నది. రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం చాగల్లు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు సూర్యనారాయణ గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది kisan choice వారి kc-1000 7HP power weeder. మరి వారైతే ఈ మిషన్ అనేది కొనుగోలు చేసిన వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా ఫ్రీ డెలివరీ చేశాము. మరి వారైతే స్వయంగా దీన్ని నడిపి చూశారు. మరి వారు ఏ పంట అనేది సాగు చేస్తున్నారు, మిషన్ అనేది దేని నిమిత్తం తీసుకున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ అనేది ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు మీరు?
నేను చాలాసార్లు యూట్యూబ్లో చూశానండి. మామూలుగా సెల్లో చూస్తే చాలా రకాల మిషన్లు చూశానండి.
ఓకే ఓకే
చూసినా కానీ నాకు డౌటు, మిషన్ మనం ఇలా చెప్తున్నారు వీళ్ళు మాటలు ఉత్తుదనే అని చాలాసార్లు అప్పుడే సుమారు 6 నెలల నుంచి అండి గొడవ అంతా.
ఓకే
చూసేటప్పటికి ఇలాగా ఈ మిషన్ చూడగా నాకు ఏదో కొంచెం బాగుందనిపించి ఇలా అడ్రస్ తీసుకుని ఫోన్ నెంబర్ చేస్తే ఇలా నేను మంగళగిరి వెళ్ళానండి.
ఓకే అండి. ఓకే ఓకే
సరే వీళ్ళ మాటలు నేను నమ్మలేదు, నేను ఆల్రెడీ వీళ్ళు నమ్మకుండా నాకు కొంచెం జాగ్రత్త ఎక్కువండి, నమ్మకుండా డైరెక్ట్గా Bengaluru అక్కడికి మంగళగిరి వెళ్ళిపోయాయండి.
ఓకే okay ఓకే
వెళ్ళిపోయి మిషన్ సరికి నాకు ఓకే అనిపించింది మిషన్.
ఓకే
ఓకే, ఈ మిషన్ అయితే మనం వ్యవసాయం చేయగలుగుతాం, మనకు అది అనుకూలంగా ఉంటుంది.
ఓకే
చాలా మట్టి లేబర్ కూలి బాగా పడిపోద్ది మనకి.
ఓకే
ఇప్పుడే మనం ఈ లేకుండా మనం లేబర్తో చాలా ఇబ్బంది పడిపోతున్నాం మనం.
ఓకే
ఇప్పుడు మనం ఒక టాటర్ పెట్టామనుకోండి, 2 ఎకరాలు, నాకు 2 ఎకరాల భూమి ఉన్నదండి, 2 ఎకరాలు కొబ్బరి తోట ఉన్నదండి.
ఓకే అండి.
ఈ 2 ఎకరాలు కొబ్బరి వేసి ఇప్పుడు కోకి వేసాను, కొత్తగా వేసానండి.
ఓకే, కొబ్బరి తోట ఒకటే వేసారా? ఓకే, అంటే మీరు ఇందాక చెప్పారు కదా, అంటే ఈ మిషన్తో పాటు వేరే మిషన్లు కూడా చూసానని చెప్పారు కదా, అంటే ఈ మిషనే తీసుకోవడం గల కారణం ఏంటి?
చాలా చూసాను, చాలా చూసానండి. ఆ మిషన్ ప్రతి వాళ్ళు ఇద్దరు ముగ్గురు వాగు చేస్తే కంపెనీ చెప్పారు నాకండి, మిషన్ గురించి మీరు చాలా యాతన పడతారని, వాటిలో ఇబ్బంది పడిపోతారు మీరు.
ఓకే, అంటే ఏ మిషన్లు చూశారు మీరు?
ఇంకా అట్లా పేర్లు మనకి ఎలాగే చాలా రకాలు వచ్చాయండి.
అదేలేండి.
ఒక 18 ఒకటి, 32, 36 ఒకటి, అలాగే 40 ఒకటి చెప్పారు మాకండి.
ఓకే
అయినా కానీ దానికి వెళ్ళలేదు.
ఓకే ఓకే
57,000 అయినా కానీ దీనికి ఎందుకు వెళ్ళామంటే దీనిలో కొంచెం పర్ఫెక్ట్గా నాకు కొంచెం నిజాది కాపాడింది నాకు.
ఓకే అండి.
ఇది అదే మనకి రిస్క్ పడక్కర్లేదు, కొన్నామంటే దీంతో మనం యాతన పడకలేకుండా ఎప్పుడు మనం రిస్క్ లేకుండా పని చేసుకోవచ్చు అనే యూత్తో నేను Mangalagiri వెళ్ళానండి.
ఓకే okay ఓకే
వెళ్ళేటప్పటికి వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా వాళ్ళు నేను చెప్పిన కరెక్ట్ పాయింట్లకి ఆన్సర్ చెప్పారండి.
ఓకే ఓకే
నాకు ఓకే నచ్చింది నాకండి. ఎందుకంటే ఇవాళ నేను మొన్న 2 సార్లు చేను దున్నితే మనకి ట్రిప్కి 6,000 అయిందండి.
ఓకే. ఓకే.
2 ఎకరాలు దున్నితే 6,000 12,000 ఇచ్చానండి.
ఓకే. ఓకే.
అలాగే నేను ఏటా నెలకు 2 సార్లు దున్నాలంటే నాకు ఎంత సుమారు ఎంత అవుతుందండి, 10,000 సుమారు అయిపోతుందండి.
అదేలేండి.
సరే దీన్ని ట్రై చేద్దాం చెప్పేసి తీసుకొచ్చామండి. తీసుకొస్తే ఎలాగని మనం మొన్న వెళ్తే చూసాను, బాగుంది నాకండి.
ఓకే. ఓకే.
సరే మనకి ఎలా కోకేసాం కాబట్టి పెద్ద డాక్టర్ మనకు కోరదు కాబట్టి చిన్న డాక్టర్ మనం దున్నాడు కాబట్టి వీళ్ళు మయని బాగుందని చెప్పేసి వాళ్ళకి వెళ్ళిన తర్వాత నేను వాళ్ళని ఎంత కట్టాలని అడిగారండి.
ఓకే అండి. ఓకే.
అబ్బాయి డబ్బు కట్టి ఏం వద్దని మాకండి, ఒక 2 వేలు కట్టండి మీకు ఏమైనా కావాల్సి అన్నారండి.
ఓకే.
2,000 కట్టి వచ్చేసాను అంతే నేను.
ఓకే.
పలానా రోజు నాకు డెలివరీ కావాలంటే పలానా రోజు నాకు ఇచ్చేసారు ఆల్రెడీ.
ఓకే.
ఇవాళ తీసుకొచ్చి నా తోటలో బిగించారండి.
ఓకే.
వాళ్ళు ముందు టచ్ చేశారు.
ఓకే అండి.
టచ్ చేసేటప్పటికి వాళ్ళు ఈ మిషన్ గల అయినా కొడుతుంటే ఇంత ఫాస్ట్ కొడతాను కూడా లేదండి.
ఓకే.
ఇంత ఫాస్ట్ కొడదాం ఇది నీరసం కొడతాను అసలు దరదలు ఆడిపోతుంటే భూమి అదిరిపోతుంది, అది కొడుతుంటే చాలా బాగా ఇదవుతుందండి.
ఓకే.
మొత్తం ఆ రంగాలు సుమారు మనకి లో తిరగేస్తుంది మనకండి అది.
ఓకే. ఓకే. అంటే మీరు అనుకున్నారు కదా యూట్యూబ్లో చూసి ఇది పని చేయగలదా లేదా అని చెప్పి అనుకున్నారు కదా, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కూడా నడిపి చూసారు కదా?
అనుకున్నాను, చూసాను ఏ పని చేయదా పని చేద్దాం చెప్పేసి నాకు నమ్మకం చాలకే అక్కడ వచ్చాను. ఎక్కడికండి, మంగళగిరి వచ్చాయండి.
ఓకే. మంగళగిరి. అవును.
వచ్చేసరికి నేను చూసేసరికి నాకు బాగానే అనిపించింది. సరే అని చెప్పి మీకు 2,000 కట్టి వెంటనే వచ్చేయండి నేను.
ఓకే.
ఇవాళ మీరు పెట్టారు కాబట్టి మీరు నడుపుతూనే చూసాను నేను. మీరు నొక్కి కొడుతుంటే ఎంత వెళ్ళిపోతుంది కిందకి, 6 అంగాలు 9 అంగాలు వెళ్ళిపోతుంది మనకి ఇబ్బంది లేదు మనకి.
ఓకే. ఓకే. ఓకే.
దీనివల్ల మనం కడుపును బాగా నిర్వహించవచ్చు.
ఓకే అండి.
ఈ రైతుకి ఇవాళ ఈ లేబర్ లేనందువల్ల రైతు కొంచెం సుఖపడాలంటే ఇలాంటి యంత్రం మనకు కావాలండి.
ఓకే అండి.
ఎందుకంటే నేను చాలా ఆలోచన చేశాను, వీటిలో నేను చాలా యాతన పడ్డానండి జనం కట్టాను.
ఓకే. ఓకే.
మనకి వచ్చి పంట తక్కువను ఖర్చు ఎక్కువ అయిపోతుంది మనకి.
ఓకే.
దీనివల్ల కొంచెం ఏమైనా కొంచెం లాభసారి కాపాడుతుంది నాకు. ఇవాళ కొన్నాం కాబట్టి సుమారు ఒక గంటలో కొడితేనే సుమారు కొంచెం కొట్టేసాను పావు గంటలో.
ఓకే.
నా ఉద్దేశ ప్రకారం ఏదైనా 2-3 గంటలు కొట్టేసి అనిపిస్తుంది 2 ఎకరాలు నాకు.
2 గంటలు.
అంచేత
అంటే మీరు నడిపి చూసారు కదా, అంటే మీకు ఏమన్నా నడిపేటప్పుడు ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
బాగా ఇబ్బంది లేదండి. లేదు, ఫస్ట్ కాబట్టి ఏ యంత్రం అయినా సరే ఫస్ట్ వచ్చే కొంచెం చేతులు కొంచెం ఇలా ఊగుతామని యంత్రం కంగారు ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ కొట్టినప్పుడు అరగ ఒక భాగం చెప్పి నాకు కంగారు వచ్చిందండి.
ఓకే.
తర్వాత మళ్ళీ రెండోసారి కొట్టాక ఫ్రీ అయిపోయింది, నాకు ఇబ్బంది లేదండి.
ఓకే. అంటే పదుల మీద చేసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
అలాగే పదుల మీద కొంచెం బాగా వెళ్ళిందండి. పదుల మీద చాలా చేతి పదుల మీద కొడుతుంటే సమాన పదుల మీద కొడుతుంటే మనకి ఓన్లీ మనకి వాకింగ్ వెళ్ళినట్టుగా ఎలాగ వెళ్తున్నాం అలాగే వెళ్ళినట్టు చక్కగా వెళ్ళిపోయింది.
పదుల మీద అంటే మీకు చేతులు ఆదరడం కానీ? ఓకే. అంటే ఆ టైం అంటే అలా కొడుతున్నప్పుడు మీకు అనుకున్నంత విధంగా అయితే కలుపు కట్ అవుతుందా?
వచ్చేద్దండి.
ఓకే.
ఏమన్నా మనం లైట్ పదుల మీద కొట్టాడు కానీ కలుపు అసలు ఏముండదు మనకండి, చాలా బాగా వస్తుందండి.
ఓకే. ఓకే.
దీనివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి.
ఓకే.
దీనివల్ల రైతు సుఖపడతాడండి.
అదేలేండి.
ఈ ఆళ్ళ పరిస్థితిని బట్టి, ఈ ఆళ్ళ లేబర్ యొక్క పరిస్థితిని బట్టి మనం రైతు సుఖపడాలంటే ఇదే కరెక్ట్ మనకండి.
ఓకే.
ఈ యంత్రం కూడా జై కిసాన్ ద్వారా వాళ్ళు బాగానే మనకు పరపరిచారండి. ఇదేదో మన మంచిగా ఇవాళ రైతు ఉన్న విధానం చూసి మన అందరూ కూడా ప్రతి ఒక్కరు రైతుని బాగా చూడాలని చెప్పేసి ప్రతి ఒక్కడు రైతు సుఖం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు చేస్తున్నారు కాబట్టి అండి ఇది చాలా అనుకూలంగా ఉంది మాకు అనేది.
ఓకే.
నాకు అది నచ్చిందండి.
ఓకే.
ఎవరో వాళ్ళు చెప్తే నేను అన్నాను, అది వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు చెప్పారు అని చెప్పి నేను అనాలని చెప్పి లేదు.
<laughs> అదేలేండి.
నాకు ఆ సమస్య నాకు అది నాకు నచ్చింది.
ఓకే. ఓకే.
వినపడుతుందా? నేను అదే వాళ్ళ మాట నమ్మలేదు.
ఓకే.
నేను డైరెక్ట్ చూసాను కాబట్టి చేలో కొట్టా కాబట్టి దీని విధానం నాకు అర్థమైపోయింది.
ఓకే.
ఇంత ఫాస్ట్ కొడితే సెక్క ఊడిపోతుంది నాకేసరే ఎక్కడ ఊడిపోతుందండి?
<laughs>
ఇంత ఫాస్ట్ కొడితే సెక్క దందాలు దందాలు ఆడిపోతుంది ఆల్రెడీ మిషన్ మనకి.
ఓకే.
మిషన్ వల్ల ఇటువంటి ప్రాబ్లం లేదండి.
ఓకే.
ఏదైనా చిన్న చిన్న ఒక 5-6 రకాలు ఉన్న వాళ్ళు తీసుకుంటే చాలా నెంబర్ వన్గా ఉంటుందండి.
ఓకే.
తీసుకోమని చెప్తున్నాను నేను.
ఓకే.
అంటే వాళ్ళు చెప్పారని చెప్తున్నారు, నాకు నచ్చింది ఇది, నాకు నచ్చింది.
అదేలేండి.
నా సుఖం మీకు కావాలంటే ఇది మీరు కొనుక్కుంటే బాగుంటుంది.
ఓకే.
ఇది అది నేను జరిగేదండి.
ఓకే.
పడుతుంది రేట్ అయితే మాత్రం రేట్ ఎక్కువ సమస్య చూడకండి, ఎందుకంటే సుమారు మనకి ఒక 6 నెలల్లో మనకి మిగిలిపోతుంది మిషన్ మనకి.
ఓకే. ఓకే.
6 నెలలు మిగిలిపోద్ది. వాళ్ళు వచ్చారు, అన్ని విధానం మనకి చెప్పారండి.
అదే.
ఆయిల్ ఎలా మార్చాలో, ఆయిల్ ఎలా పోసుకోవాలో అలా స్టార్ట్ అని చెప్పారు మాకండి.
ఓకే.
వాళ్ళు మాకు చాలా బాగా అనుకూలం చెప్పారు మాకండి.
మీకు గేర్ ఆపరేషన్ అనేది ఎలా అంటే క్లచ్ పట్టు, ఇది క్లచ్ వదిలేసి తోలేదు కదా?
అవునండి,
అంటే చాలా మిషన్లు ఏంటంటే మార్కెట్లో క్లచ్ పట్టుకొని తోలేయాలి.
తోలేయండి.
అంటే మీకు ఎలా అనిపించింది క్లచ్ వదిలి తోలడం?
బాగుందండి. ఖర్చు లాక్కుండి మనం సాల్వ్ చేసుకుని పోయకుండా మన రన్నింగ్లో వెళ్తాం కదండి, ఫ్రీగా ఉంది, మాకు ఇబ్బంది లేదు నాకు అంత.
అవును. ఓకే. సేమ్ బైక్ తోలంటే మీకు ఎలా ఈజీగా ఉంది?
బైక్ ద్వారా చాలా బాగుందండి, ఇబ్బంది లేదండి.
మీకు ఓవరాల్గా అయితే ఎలా అనిపించింది?
వారాలుగా అయితే ఫ్రీగా అనిపిస్తుంది, ఇబ్బంది లేదండి. ఫస్ట్ అయితే ఎవరికైనా సరే కొంచెం కంగారు వచ్చి కొంచెం ఎలాగా ఫస్ట్ ఎంత నడుపుతుంటే కొంచెం కంగారు వస్తుంది కదండి.
ఓకే. అవునులేండి. అవునవునండి.
ఫస్ట్ వెళ్ళి కొంచెం కంగారు వస్తుంది, తర్వాత మామూలుగా అలవాటు అయిపోయింది, నాకు ఇబ్బంది లేదు నాకు.
ఓకే.
ఇలాంటి చిన్న చిన్న కోకో వేసి కొబ్బరిలో అయితే మాత్రం గడ్డి అది కలుపు అయితే మాకు రాదండి. నివారణ చాలా బాగుంటుందండి.
ఓకే.
మనం కళ్ళు మందు కొట్టే సెక్షన్ కూడా ఉండదు. కళ్ళు మందు కొట్టడం వల్ల మనకి ఉన్న మొక్కలు పాడవు తప్ప భూమి పాడవు తప్ప దానివల్ల మనకు నష్టమే కానీ లాభం లేదు మనకి.
అవునండి.
అందుచేత దయచేసి నాలాంటి వాళ్ళు మీరు కాబట్టి మీకు నేను సలహా చెప్తున్నాను అంతే అండి. అంటే మీరు బలవంతంగా మీరు కొనుక్కోమని చెప్తున్నారు, నాకు చాలా సేఫ్టీగా ఉంది.
ఓకే.
అలాగే మీరు కొనుక్కుంటే మీరు రేపు సుఖపడతారు. మీరు ఒక 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి బాగుంటుంది ఇది.
ఓకే. ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా సూర్యనారాయణ గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం అనేది అధిక ఖర్చు అవడం వల్ల, కూలీలు సమయానికి రాక, ట్రాక్టర్లు అనేవి అధిక ఖర్చు వల్ల ఈ మిషన్ అనేది బుక్ చేసుకున్నారు. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్లో నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.